Chennai Chepauk stadium వేదికగా జరుగుతున్న తొలి టెస్టులో భారత బౌలర్లు అదరగొట్టారు. ఇటీవలే పాక్ గడ్డపై సంచలన ప్రదర్శనతో సిరీస్ గెలిచిన బంగ్లాదేశ్పై చాలా అంచనాలు పెరిగాయి. భారత్కు గట్టి పోటీనిస్తుందని తేలిగ్గా తీసుకోవద్దంటూ పలువురు సూచనలు కూడా చేశారు. దానికి తగ్గట్టే తొలి రోజు తొలి సెషన్లో ఆధిపత్యం కనబరిచిన బంగ్లాకు ఆ తర్వాత టీమిండియా స్ట్రాంగ్ రిప్లై ఇచ్చింది. అశ్విన్, జడేజా పార్ట్నర్షిప్తో భారీ స్కోర్ అందుకుంది. ఇక రెండో రోజు బౌలర్లు కూడా తమ సత్తా చాటారు. ముఖ్యంగా భారత పేసర్లు బుమ్రా, ఆకాశ్దీప్, సిరాజ్ బంగ్లా బ్యాటర్లను వణికించారు. చెపాక్ రెడ్ సాయిల్ పిచ్ పై తమదైన పేస్తో బంగ్లాకు చుక్కలు చూపించారు. బుమ్రా, ఆకాశ్దీప్ బంతులకు బంగ్లా బ్యాటర్లకు దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది. చాలా రోజుల తర్వాత టెస్ట్ క్రికెట్ ఆడుతున్న బుమ్రా తన రిథమ్ను కొనసాగిస్తూ నాలుగు వికెట్లు పడగొట్టాడు. ఇక మూడో పేసర్గా చోటు దక్కించుకున్న ఆకాశ్దీప్ కూడా అద్దర్రగొట్టేశాడు. వరుస బంతుల్లో అతడు రెండు వికెట్లు తీసుకున్నాడు. జకీర్ హక్లను అతను ఒకే తరహాలో బంతులతో క్లీన్ బౌల్ చేశాడు. ఈ బాల్స్ కు బంగ్లా బ్యాటర్ల దగ్గర సమాధానమే లేకుండా పోయింది. ముగ్గురు పేసర్లు కలిపి ఎనిమిది వికెట్లు పడగొట్టగా జడేజా రెండు వికెట్లు తీశాడు. ఫలితం బంగ్లా ఇన్నింగ్స్ ఒకటిన్నర సెషన్లోనే ముగిసిపోయింది.